Hi guys, welcome to my channel Honey Vlogs. Today vlog వచ్చేసి గోవిందరాజ స్వామి ఆలయ చరిత్ర.
श्रीमन्नारायण नारायण हरि हरि। तेरी लीला सबसे न्यारी न्यारी हरि हरि।
మనం గోవిందరాజ స్వామి ఆలయానికి అయితే వచ్చేసాము. చూడండి, నేనైతే బయట నుంచి ఆలయం యొక్క గోపురాన్ని అయితే చూపిస్తున్నాను కదా. తిరుపతికి వెళ్ళిన వారందరూ తప్పనిసరిగా దర్శించాల్సిన ఆలయం గోవిందరాజ స్వామి ఆలయం. చూడండి, గోవిందరాజ స్వామి ఆలయాన్ని తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామికి అన్నగా కూడా భావిస్తారు. అసలు ఇక్కడ గోవిందరాజ స్వామి వారు ఎందుకు ఇక్కడ ఉన్నారు అన్నది కూడా మనం తెలుసుకుందాము. తమ్ముడైన శ్రీనివాసునికి వివాహం కోసం కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నారంట. ఆ అప్పు ధనాన్ని కొలిచి కొలిచి అలసిపోయి దిగువ తిరుపతిలో విశ్రాంతి తీసుకుంటున్నారని కూడా చెప్తారు. సో అందుకని చెప్పేసి గోవిందరాజ స్వామి వారు ఇక్కడ కొలువు ఉన్నారని చెప్పేసి చెప్పుకుంటారు. ఈ ఆలయానికి అయితే చిన్న హిస్టరీ అయితే ఉందండి, అది కూడా నేను మీతో షేర్ చేస్తాను. ఇది గతంలో ఈ ఆలయాన్ని శ్రీకృష్ణుడి ఆలయం, అలానే నాట్య మూల విరాటైన శ్రీకృష్ణుడి మీద తుర్కులు విధ్వంసముల చర్యల వల్ల ఆ విగ్రహాన్ని ధ్వంసం చేయడం వల్ల అక్కడ పూజలు అయితే నిర్వహించేవారు కాదంట. సో అందుకని ఆలయాన్ని క్రమంగా ఏం చేశారంటే గోవిందరాజ స్వామి ఆలయంగా పిలుచుకోవడం అనేది స్టార్ట్ చేశారు. ఇంకొక విషయం ఏంటంటే అక్కడ గోవిందరాజ స్వామి ఆలయాన్ని కూడా ధ్వంసం చేశారండి. సో అది కూడా నేను మీతో షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. పూర్వం క్రిమింతుకుడు అనే చోళరాజు తన రాజ్యంలో వైష్ణవులు ఉండకూడదని భావించేవాడు. చిదంబరంలోని గోవిందరాజు స్వామి ఆలయాన్ని ధ్వంసం చేసి అలాగే గోవిందరాజ స్వామి విగ్రహాన్ని సముద్రంలో వేసేశారు. ఇది మనకి దశావతారం మూవీలో కూడా చూపిస్తారు, నేను ఒకసారి చూపిస్తాను, చూసేయండి. చూడండి, సముద్రంలో వేసిన గోవిందస్వామి వారి విగ్రహం అయితే కొన్ని సంవత్సరాల తర్వాత అయితే బయటపడింది. కొందరు వైష్ణవులు ఆ విగ్రహాన్ని గమనించి రామానుజాచార్యుల వారి శిష్యుల సహాయంతో అయితే ఊరు ఊరు దాటించారట. ఇలా దాటించిన సమయంలో తిరుపతి అయితే తీసుకుని వచ్చారు. తరలించిన క్రమంలో అయితే గోవిందరాజ స్వామి విగ్రహానికి అయితే పగుళ్ళు అనేవి ఏర్పడ్డాయి. ఇలా పగుళ్ళు ఏర్పడిన విగ్రహానికి ఆరాధించడం అనేది జరగదు కాబట్టి తిరుపతిలోని మంచినీటి గుంట అనే ప్లేస్లో ఈ పగుళ్ళు ఏర్పడిన గోవిందరాజ స్వామి విగ్రహాన్ని అయితే ఉంచారండి. ఇదిగో నేను మీకు చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇదే అసలైన విగ్రహం.
ఇప్పుడు మనం చూస్తున్న టెంపుల్కి ఆ మంచినీటి గుంటకైతే మనకి జస్ట్ 2 కిలోమీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుందండి. సేమ్ అట్లానే గోవిందరాజ స్వామి విగ్రహాన్ని అయితే మరలా అనేది తయారు చేశారు. అది దేంతో తయారు చేశారంటే సున్నపు రాయితో అనేది విగ్రహాన్ని రూపొందించారండి. ఇలాగ రూపొందించిన విగ్రహాన్ని అయితే రామానుజాచార్యుల వారైతే ప్రతిష్ఠించడం అయితే జరిగింది. సో కాబట్టి ఈ టెంపుల్లో అయితే విగ్రహానికైతే అభిషేకాలు అనేవి జరిగేవి కాదు, ఎందుకంటే అది సున్నపు రాయితో చేసిన విగ్రహం కాబట్టి ఈ టెంపుల్లో అయితే స్వామివారికి అయితే అభిషేకాలు అనేవి జరగవు. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామికై ఎలా అయితే నిత్యం సుప్రభాతం, తోమల సేవ, సహస్రనామార్చన, నైవేద్యం, ఏకాంత సేవలు ఎలా అయితే జరుగుతూ ఉంటాయో అలాగే సేమ్ ఇక్కడ కూడా గోవిందరాజ స్వామి వారికి కూడా జరుగుతూ ఉంటాయండి. సో ఇదండి మన గోవిందరాజ స్వామి వారి టెంపుల్ యొక్క హిస్టరీ. నేను మీకైతే మొత్తం హిస్టరీ అయితే నేను మీతో షేర్ అయితే చేసుకున్నాను. నేనైతే మీకు ఒకటి చూపిస్తున్నాను, చూసారు కదా, అదైతే పురాతన నాటి చెట్టు అండి. చాలా అయితే అది అక్కడ అలానే ఉంది, కాకపోతే రీసెంట్గా అనేది అదైతే కూలిపోవడం అనేది జరిగింది. సో అది అట్లా దానికి చుట్టూ అయితే దేవుని విగ్రహాలు అయితే పెట్టడం జరిగిందండి. సో ఇది గుడి ఎదురు. ఒకసారి గుడి ప్రాంగణం మొత్తం చూడండి, నేను మొత్తం చూపిస్తున్నాను. అది మనకు కనిపిస్తుంది కదా, అదైతే ఒక మండపం అండి. వచ్చిన వాళ్ళైతే అక్కడ విశ్రాంతి అది తీసుకుంటూ ఉంటారు. చూడండి, నేనైతే దూరం నుంచి దేవుని గోపురం అయితే నేను చూపిస్తున్నాను. అలానే ఇదిగో నేను చెప్పాను కదా కోదండరామస్వామి వారి చరిత్ర, సో అది కూడా మనకి సైన్ బోర్డులో అనేది చూపిస్తున్నారు. ఇక్కడైతే మొబైల్ అనేది ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేసేసే మనం దర్శనానికి అయితే వెళ్ళాలి. చూడండి, ఇక్కడైతే మొబైల్ అనేది మేము హ్యాండ్ ఓవర్ చేసేసాము. ఇప్పుడైతే ఇక్కడ నుంచి అన్నదాన సత్రానికి అయితే వెళ్తాము. మనకి వెళ్ళే దారిలో అయితే ఒక టెంపుల్ అనేది కనిపిస్తుంది. దీన్ని అయితే కొత్తగా నిర్మిస్తున్నారు. సరే అని చెప్పి చూద్దామని వెళ్తే అక్కడైతే క్లోజ్ చేసి ఉంది. కానీ అక్కడ మేము వెళ్ళే టైంకి అయితే అక్కడ దూరం నుంచి వచ్చిన భక్తులు అయితే అక్కడ విశ్రాంతి తీసుకుంటున్నారు. సో ఈసారి నెక్స్ట్ టైం వచ్చినప్పుడైతే దీన్ని కూడా తప్పకుండా విజిట్ చేసి మీకైతే నేను షేర్ చేస్తాను వీడియో అనేది. చూడండి, ఒకసారి నేను గుడి మొత్తాన్ని చూపిస్తున్నాను. లోపల కూడా ఎలా ఉందో ఒకసారి మనం చూద్దాము. చూడండి, దూరం నుంచి వచ్చిన భక్తులు అయితే ఇక్కడైతే విశ్రాంతి తీసుకుంటున్నారు. చూస్తున్నారు కదా, గుడి అయితే క్లోజ్ చేసి ఉంది. ఈసారి వచ్చినప్పుడు అయితే తప్పకుండా అయితే ఈ ఆలయాన్ని అయితే ఒకసారి విజిట్ చేద్దాము.
దీని పక్కనే మనకు అన్నదాన సత్రం అయితే ఉంది. సో పదండి, మనం అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడైతే చాలామంది సేవ చేయడానికి కూడా వస్తూ ఉంటారు. చాలామంది ఆన్లైన్లోనే అనేది బుక్ చేసుకుంటూ ఉంటారు ఇక్కడ సేవ అనేది చేయడానికి. చూస్తున్నారు కదా, ఇలా రెడ్ కలర్ శారీ కట్టుకున్న వాళ్ళు వీళ్ళందరూ సేవ చేసేవాళ్ళే. చూడండి, నేను ఒకసారి సత్రం మొత్తం అనేది నేను చూపిస్తున్నాను. ఇక్కడైతే మనకు ఒకవేళ భోంచేసే దగ్గర ఖాళీ లేకపోతే కనుక వెయిటింగ్ హాల్లో అనేది కూర్చోబెడతారు. సో అదంతా అయిపోయిన తర్వాత లోపలికి అనేది మనం ఎంటర్ అయిపోతున్నాం. ఇదిగో ఇదేనండి భోజనం చేసే హాల్ అయితే. గోవిందరాజ స్వామి వారి ఆలయం దగ్గర అయితే నిత్యము అన్నదానం అనేది జరుగుతూనే ఉంటుందండి. సో దూరం నుంచి వచ్చిన వాళ్ళకైతే ఎటువంటి ఇబ్బంది అయితే ఏమీ కలగదు. చూడండి, ఇక్కడైతే ప్రతి ఒక్కరూ సేవ చేస్తూనే మనకి భోజనం అనేది వడ్డిస్తూ ఉంటారు. నేను చూపిస్తున్నాను కదా. చూడండి, ఈ వ్లాగ్ ఇక్కడితో అయితే కంప్లీట్ అయింది. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.